రిషి హరివర్ధన్ దగ్గరికి వచ్చి మిథునాకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఏం చెప్పాలో తెలియక సరే నిజం చెప్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ, అవును రిషి తనకి మ్యారేజ్ అయ్యింది, కానీ తను బలవంతంగా ఒక రౌడీ మెడలో తాళి కట్టించుకుంది. వాళ్ళిద్దరికీ గొడవ అయ్యింది గుడిలో. అప్పుడు ఆ రౌడీ వెధవ తన మీద పంతం కోసం అని చెప్పి తన మెడలో తాళి కట్టేశాడు. అలా జరిగిందే తప్ప మిథునాకి ఇష్టపడి ఆ పెళ్లి చేసుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రిషి అయితే హరివర్ధన్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం అవును ఆ తాళిని బలవంతంగా కట్టించుకుందే తప్ప తన ఇష్టపూర్వకంగా అయితే ఆ తాళిని కట్టించుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా నీకు ఏదైనా ప్రాబ్లం ఉందా రిషి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రిషి అయితే నాకేం ప్రాబ్లం లేదు మావయ్య, ఎందుకు అంటే తను బలవంతంగా ఆ తాళిని మెడలో ఉంచుకుందే తప్ప తను ఇష్టపడి ఏమీ ఉంచుకోలేదు కదా, నాకు మిథునాని తప్పు పట్టాలని లేదు, అలాగే ఆ రౌడీ వెధవ కనిపిస్తే నేను గన్తోని షూట్ చేసి పారేస్తాను, ఇలా ఎవరైనా ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. అవును అసలు ఆ రౌడీ వెధవ ఎవరో నాకు తెలిస్తే వాడిని చంపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా వాడికి ఆ మాత్రం బుద్ధి కూడా లేదా, ఒక ఆడదాని మెడలో బలవంతంగా అలా ఎలా కడతాడు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న దేవాన్ని తిడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే పలమారుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రిషి అయితే మిథున మిథున ఇదిగో వాటర్ తాగు అని చెప్పేసి అయితే మిథునాకి ఇస్తూ తనని చాలా కేరింగ్గా చూసుకుంటూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం నా కూతురికి ఎలాంటి భర్త కావాలి అనుకుంటున్నానో అలాంటి భర్తే దొరికాడు, అలాగే నాకు మంచి అల్లుడు దొరికాడు, నా కూతుర్ని ఇంత చక్కగా చూసుకుంటే నాకు ఇంకేం కావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వాళ్ళిద్దరి వైపు చూస్తూ చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.